Welcome to Agmarks. ఈ వీడియోలో మనం ఆముదం పంటలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. ప్రపంచంలో అధికంగా ఆముదాలను ఉత్పత్తి చేసే దేశాలలో మన దేశం మొదటి స్థానంలో కొనసాగుతుంది. ఆముదం నూనెను అనేక రంగాలలో వినియోగించడం వలన ఈ పంటకు ప్రాధాన్యత కూడా అధికంగానే ఉంది. ఈ పంటను మన తెలుగు రాష్ట్రాలలో ఎక్కువగా వర్షాధార పంటగా సాగు చేస్తున్నారు. కానీ ఖరీఫ్ కంటే రబీలోనే అధిక దిగుబడులను తీయవచ్చు. నేల తయారీని చూసుకున్నట్టయితే ఈ పంటకు చౌడు నేలలు మరియు మురుగు నీరు నిల్వ ఉండే నేలల్లో తప్ప అన్ని రకాలైన నేలలు అనుకూలమైనవి. విత్తనానికి ముందు నేలను 2 నుండి 3 సార్లు నేల వదులుగా అయ్యేలా దున్నుకోవాలి. చివరి దుక్కీకి ముందు ఎకరానికి 2 లేదా 3 టన్నుల పశువుల ఎరువు వేసుకుని నేలలో పూర్తిగా కలిసే విధంగా దున్నుకొని విత్తనం వేయడానికి నేలను సిద్ధం చేసుకోవాలి. అధిక దిగుబడుల కోసం సరైన విత్తన ఎంపిక చాలా ముఖ్యమైనది. ఎకరానికి 2 కిలోల విత్తనం అవసరం పడుతుంది. విత్తనానికి ముందు విత్తన శుద్ధి కోసం 1 కిలో విత్తనానికి క్యాప్టన్ 3 గ్రాములు కలుపుకుని విత్తుకోవడం మంచిది. దీనివల్ల మొక్కలకు మొదటి దశలో వచ్చే మొక్క కుళ్ళును నివారించవచ్చు. విత్తనాన్ని విత్తుకునే సమయంలో మొక్కల మధ్య దూరం 45 సెంటీమీటర్లు, వరుసల మధ్య దూరం 120 సెంటీమీటర్లుగా ఉండే విధంగా ఈ దూరాలను పాటిస్తూ విత్తుకోవాలి. పోషకాలను ఎకరానికి 30 కిలోల నత్రజని, 16 కిలోల భాస్వరం మరియు 12 కిలోల పొటాష్ 4 దఫాలుగా వేసుకోవాలి. విత్తుకునే సమయంలో మొక్క వయసు 30 నుంచి 35 రోజులకు, 60 నుంచి 65 రోజులకు, 90 నుంచి 95 రోజుల మధ్య ఈ విధంగా వివిధ దశల్లో వేసుకోవడం వలన మొక్కకు సరైన సమయాల్లో పోషకాలు అంది మొక్క ఏపుగా పెరగడం వలన అధిక దిగుబడులను పొందవచ్చు. ఇక ఇందులో కలుపు యాజమాన్యం పద్ధతులను చూసుకున్నట్టయితే విత్తనం నాటిన 48 గంటల వ్యవధిలో పెండిమిథాలిన్ 5 మిల్లీలీటర్ 1 లీటర్ నీటిలో కలుపుకుని నేల పూర్తి తడిచేలా పిచికారీ చేసుకోవాలి. లేని సమయంలో 30 రోజులలోపు అంతరకృషి ద్వారా కలుపును తొలగించాలి. విత్తుకున్న తర్వాత రోజు నీటిని అందివ్వాలి. నేల యొక్క స్వభావాన్ని బట్టి ఇసుక నేలలు మరియు ఎర్ర నేలలైతే 7 నుంచి 10 రోజులకు ఒక్కసారి, నల్లరేగడి మరియు తేమగల నేలలైతే 12 నుంచి 15 రోజులకు ఒక్కసారి నీటిని అందివ్వాలి. పూత మరియు కాత సమయంలో నీటి ఎద్దడి లేకుండా చూసుకోవాలి. డ్రిప్ పద్ధతిని వినియోగిస్తున్నప్పుడు 3 నుంచి 4 రోజులకు ఒక్కసారి నీటిని అందివ్వాలి. ఈ పంటలో తెగుళ్ళు మరియు చీడపీడల గురించి చూసుకున్నట్టయితే ప్రధానంగా రసం పీల్చు పురుగు నివారణ కోసం ప్రోఫినోఫాస్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి లేదా ఎసిటామిప్రిడ్ 0.5 గ్రాములు 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. కాయతొలుచు పురుగు నివారణకు ప్రోఫినోఫాస్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్టయితే ఆముద నూనెను అనేక రంగాలలో వినియోగించడం వలన ఈ పంటకు ప్రాధాన్యత కూడా అధికంగానే ఉంది.
మన తెలుగు రాష్ట్రాలలో ఈ పంటను ఎక్కువగా వర్షాధార పంటగా సాగు చేస్తారు. ఈ పంటకు చౌడు నేలలు మరియు మురుగు నీరు నిల్వ ఉండే నేలల్లో తప్ప అన్ని రకాలైన నేలలు అనుకూలమైనవి. విత్తడానికి ముందు నేలను 2 నుండి 3 సార్లు నేల వదులుగా అయ్యేలా దున్నుకొని చివరి దుక్కీకి ముందు ఎకరానికి 2 లేదా 3 టన్నుల పశువుల ఎరువును వేసుకొని నేలలో పూర్తిగా కలిసే విధంగా దున్నుకోవాలి. ఎకరానికి 2 కిలోల విత్తనం అవసరం పడుతుంది. విత్తనానికి ముందు విత్తన శుద్ధి కోసం 1 కిలో విత్తనానికి క్యాప్టన్ 3 గ్రాములు కలుపుకొని విత్తుకోవడం మంచిది. విత్తనాన్ని విత్తుకునే సమయంలో మొక్కల మధ్య దూరం 45 సెంటీమీటర్లు, వరుసల మధ్య దూరం 120 సెంటీమీటర్లుగా ఉండే విధంగా ఈ దూరాలను పాటిస్తూ విత్తుకోవాలి. పోషకాలను ఎకరానికి 30 కిలోల నత్రజని, 16 కిలోల భాస్వరం మరియు 12 కిలోల పొటాష్ 4 దఫాలుగా వేసుకోవాలి. ఇసుక నేలలు మరియు ఎర్ర నేలలైతే 7 నుంచి 10 రోజులకు ఒక్కసారి, నేల రేగడి మరియు తేమగల నేలలైతే 12 నుంచి 15 రోజులకు ఒక్కసారి నీటిని అందివ్వాలి.